నమః నమః పార్వతీపతే. హర హర మహాదేవ హర తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
మాట్లాడు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి, జై జై వాసవి. నిన్న అనగా పద్దెనిమిదవ తేదీ అమ్మవారి కుంభాభిషేకం చేయడం జరగడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇక్కడ రాలేకపోయాను. ఈరోజు అమ్మవారి దయ వల్ల ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి దయ వల్ల ఈ నాకు ఈ రాష్ట్ర తెలుగు ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీగా కూడా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీ కూడా రావడం జరిగింది అమ్మవారి దయ వల్ల. అదేవిధంగా నేను కుంభాభిషేకంలో పాల్గొనలేకపోయాను కాబట్టి ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ గుడికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున కానివ్వండి, నా వ్యక్తిగతంగా కానివ్వండి, నేను ఎంతో సేవ చేసి దానికి రెడీగా ఉన్నాను. కొన్ని ఈ గుడికి కావాల్సినవి కూడా ఇంకా కూడా డెవలప్మెంట్ కూడా నా సహాయ సహకారాలు ఉంటుంది. కొన్ని నా దృష్టికి వచ్చాయి, అవన్నీ కూడా మేము మా పరిగణలో తీసుకుని ఆర్యవైశ్య సంఘం తరఫున కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, అమ్మవారు శృంగేరి పీఠాధిపతి వచ్చి అమ్మవారిని కుంభాభిషేకంతో మా జాతికి అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా ఆనందంగా ఉంది మాకు. ఇది చాలా మంచి రోజు, మాకు ఒక పండగ రోజు. ఇది మా కమ్యూనిటీకి ఇది ఒక పండగ రోజు అనుకుంటా ఉన్నా. పద్దెనిమిదో తేదీ చాలా ఆనందంగా ఉంది. ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ముఖ్యంగా కావలి పట్టణ ఆర్యవైశ్యుల ఆరాధ దేవత శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి విగ్రహ ప్రతిష్టకి అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆలయ కమిటీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మరియు అతనికి ఇటీవలే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ప్రధాన కార్యదర్శిగా మహాసభ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనకి కావలి వాసి అయిన రాష్ట్ర స్థాయిలో సమస్యలు తీసుకెళ్లే దానికి ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆర్యవైశ్యులన్నీ ఇటీవల మన ఆర్యవైశ్య పెద్దలు, ఆర్యవైశ్య టైగర్ సింహం అనే మన టీజీ వెంకటేష్ గారు, టీజీ భరత్ గారు మన మిత్రులు తటవర్తి రమేష్ కి అత్యంత ముఖ్యులు, ఫ్యామిలీ ఫ్రెండ్ గా ఉంటారు. వాళ్ళు ఇటీవల బర్త్డే విషెస్ కి ఆ తటవర్తి రమేష్ గారు వెళ్ళడం జరిగింది. కొన్ని అనివార్య మేము కూడా వెళ్ళడం వెళ్ళాల్సి ఉండింది.
అనివార్య కారణం పోలేకపోయాను. అక్కడ విషయం కానీ రమేష్ గారికి ఇచ్చిన గౌరవం కానీ కావల వాసులకే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అంత పెద్ద వ్యక్తులు, వేల కోట్ల అధిపతి అయిన మన కావల వాసిని సత్కరించడం, అభిమానం చూసుకోవడం, ఎన్ని విషయాలున్నా ఏదైనా మీ కావలి వాసులు ఏ విషయాలు త్వరలో వాసవి భవన్, వాసవి వృద్ధాశ్రమం, వాసవి భవన్స్ కట్టేదానికి పూనుకున్నాడు, పెద్దల దృష్టికి తీసుకెళ్లాడు, త్వరలో ప్రారంభిస్తాడు త్వర మన తటవర్తి రమేష్. అదే కాకుండా ఇటీవల కడపలో శృంగేరి పీఠాధిపతి ఇక్కడికి వచ్చే ముందుగా అక్కడ రావడం జరిగింది. మన కుల పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి అయిన బాల బాలస్వామి గారు ప్రముఖ మిత్రులు తటవర్తి రమేష్ గారికి వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి కడపలో ఫస్ట్ ఆశీర్వాదం పొందిన వ్యక్తి కావలివాసిగా ఈ సందర్భంగా గర్వపడుతున్నానని తెలియజేస్తున్నాను. మా పెద్దలు దూండే రాకేష్ ద్వారా కానీ, సోమిశెట్టి వెంకటేశ్వర ద్వారా కానీ, మా మా మిత్రుడు తటవర్తి రమేష్ ద్వారా ముగ్గురు సీఎం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి అన్ని సమస్యలు నిర్ణయించుకున్నాం. మనకు ఒక ఛానల్ దొరికింది కావలవాసిగా. ఏదైనా సమస్యలు ఉంటే ఆర్వేసి ఇమీడియట్ గా పెద్దల పై పై వారు తీసుకెళ్లి సమస్యలు త్వరగా పరిష్కరించేదానికి దోహదపడతాడని ఈ సందర్భంగా తటవర్తి రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆర్యవైశ్యులకు మా ఆర్యవైశ్య ఆరాధ్య దేవత వాసవి మాత ఆశీస్సులతో ఈ నెల పదమూడవ తేదీ నుంచి నిన్నటి వరకు విశేషంగా పదమూడవ తారీఖున వేలాది మంది మహిళామణులతో, ఆర్యవైశ్య మహిళలతో చాలా భారీగా ట్రంక్ రోడ్ నందు సత్యదేవుని సన్నిధిలో నుంచి దేవస్థానం వరకు ఊరేగింపుగా రావడం జరిగింది. తదుపరి ఈ నాలుగు రోజులు ఈ వేద పండితులు శృంగేరి నుంచి వచ్చిన వారి చేత మీదుగా హోమాలు, జపాలు, యాగాలు, విశేష పూజలన్నీ జరగడం జరిగింది. నిన్నటి రోజున ప్రతిష్టా కార్యక్రమాలు పూర్తి చేసుకొని కుంభాభిషేకం కూడా చాలా ఘనంగా జరిగింది. పట్టణంలో వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఇది ఏ ఒక్కరి సొంతం కాదు, పట్టణంలోని ఆర్యవైశ్య సభ్యులు మొత్తం, అలాగే ఆర్యవైశ్య సంఘ కమిటీ వారు, ఆర్యవైశ్య పుర ప్రముఖులు అందరి సహాయ సహకారాలతో ఈ విధంగా చేసుకోగలిగాము. అందరికీ ఆ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు ఆర్యవైశ్య సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా తట మా మిత్రుడు సోదరుడు తటవర్తి రమేష్, పాదర్తి నాగరాజు గారు, అలాగే మా కమిటీ సభ్యులైన ఏల్చూరి రవి గారి వాళ్ళ పెళ్లి రోజు అందరూ విశేషంగా ఈ రోజు గుళ్ళో కలవడం చాలా సంతోషించదగ్గ విషయం. వీళ్ళందరూ దేవస్థానానికి సహకరించిన వ్యక్తులే. ఇంకా అమ్మవారికి చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అన్ని మాట్లాడుకొని పూర్తి స్థాయిలో అందరి సహకారంతో పూర్తి చేస్తాము. నిన్నటి రోజున వేలాది మంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి కృపాకటాక్ష.
నమస్కారాలు. నిన్నటి రోజున కావలి ఆర్యవైశ్యుల పండగ దినం రోజున ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరి సోదరి మండలందరికీ మా దేవస్థానం కమిటీ తరఫున, ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి శుక్రవారం రావాలా అని నిన్న కమిటీ వాళ్ళు కూడా అన్నారు. మన అమ్మవారిని ప్రతి శుక్రవారం, మంగళవారం మనం వచ్చి దర్శించుకొని, ప్రతిరోజు దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవటం చాలా బాగుంటది. మా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుల వారికి కూడా చెప్పేది ఏంటంటే, వ్యాపార రీత్యా మీరు ఎక్కడెక్కడో ఉన్నా కూడా ఖాళీ ఉన్న రోజు మా అందరికీ తెలియపరిచి ఇక్కడ వచ్చి మీ ఆధ్వర్యంలో అందరూ కూర్చొని దేవస్థానానికి కావాల్సిన మంచి చెడు చేస్తే బాగుంటుందని నా కోరిక. సభాముఖంగా మనం తెలియజేసుకొని ఫస్ట్ అనుకోవాలంటే, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు అందరూ పోయినట్టుగా పోయినప్పుడు ఆయన డొనేషన్ ఆయన ఇచ్చి కూడా ఎవరికీ తెలియకుండా గుప్తదానం కింద ఒక శూలాన్ని బహుకరించారు. తర్వాత ఆ పైన కలశానికి దానికి ఏదో కావాలా అని చెప్పి దానికి ఒకటి చెప్పారు. ఆర్యవైశ్యుల్లో అతి కొద్ది మందిలో వ్యాపారస్తుల్లో లక్ష్మీ కటాక్షం ఉన్న కోటీశ్వరుల్లో కొంతమందే చెప్పిన డొనేషన్ కూడా మన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు మనందరికీ తెలియకుండా అనౌన్స్ చేయటం కూడా జరిగింది. రెండు, రమేష్ గారి దయాగుణం, దానగుణం అందరికీ తెలుసు కాబట్టి, రమేష్ గారి ధైర్యం కూడా అందరికీ తెలుసు కాబట్టి, ఆర్యవైశ్య ప్రముఖులు మన కమిటీ వారు అందరం కలిసి మనకి ఏదైనా అవసరమైనప్పుడు రమేష్ను కూడా డొనేషన్ రూపంలో కానీ, వర్క్ రూపంలో కానీ ఏదన్నా మనం కావాలన్నప్పుడు అతని సలహాలు తీసుకొని మనం అభివృద్ధిని, దేవస్థానం అభివృద్ధిలో అతని పాత్రను కూడా మనం కల్పితం చేయాలని చెప్పి.